A seven news Andhra.
సన్మానం అడిగిన అన్నయ్య నోటికి వాతలు పెట్టిన చెల్లాయి షర్మిలఫర్స్ ఆన్ జగన్ లైస్. అబద్ధాలను అందంగా అల్లటంతో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహనరెడ్డి గారికి ఆస్కార్ అవార్డు ఇవ్వాలి. శాలువాలు, సన్మానాలు, అవార్డులు కోరుకునే ముందు జగన్ గారు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో సెకీ వేసిన వేలంలో యూనిట్ ధరకి గరిష్టంగా రెండు పాయింట్ పద్నాలుగు పైసలు ఉంటే తమరు రెండు పాయింట్ నలభై ఎనిమిది పైసలకు కొన్నందుకు శాలువాలు కప్పాలా? ఆదానీ వద్ద గుజరాత్ రాష్ట్రంలో యూనిట్ ధర ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది పైసలకే కొంటే అదే కంపెనీ నుంచి యాభై పైసలు ఎక్కువ పెట్టి రెండు పాయింట్ నలభై తొమ్మిది పైసలకు కొన్నందుకు మీకు సన్మానాలు చేయాలా? ఆదానీతో ఒప్పందానికి దేశంలో ఏ రాష్ట్రం ముందుకు రాకుంటే ఆగమేఘాల మీద ఒప్పందానికి మీరు ముందుకు వచ్చినందుకు మీకు అవార్డులు ఇవ్వాలా? ట్రాన్స్మిషన్ ఛార్జీల భారం ఎక్కడా లేకుంటే గుజరాత్కి ఇచ్చిన రేటు ప్రకారం ఏపీకి ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది పైసలకు ఆదానీ ఎందుకు ఇవ్వలేదు? రెండు పాయింట్ నలభై తొమ్మిది రేటుకు మీరెందుకు ఒప్పుకున్నారు? ట్రాన్స్మిషన్ ఛార్జీలు గరిష్టంగా యూనిట్కి ఒకటి పాయింట్ డెబ్బై పైసలు పడతాయని మీ హయాంలో ఇంధన శాఖ చెప్తుంటే ఎటువంటి ఛార్జీలు లేవని చెప్తే మీ మాటలు శుద్ధ అబద్ధం కాదా? ఒక ముఖ్యమంత్రి వ్యాపారవేత్త, అధికారిగా కలిస్తే గోప్యంగా పాటించడం దేశంలో ఎక్కడైనా ఉందా? దమ్ముంటే జగన్మోహనరెడ్డి గారు సమాధానం చెప్పాలి.